సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని మునిగడప గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ కు మద్దతుగా మునిగడప కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు వెంకటస్వామి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు నెరవేర్చామని, పార్లమెంటు ఎన్నికలలో ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని మునిగడప గ్రామ ప్రజలకు ఇంటింటికి తిరుగుతూ బీజేపీ, బీఆర్ఎస్ పాలకులు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేసిన దాఖలాలు లేవన్నారు. ఒక్కోసారి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, బాలయ్య, యాదగిరిచారి, వడ్లకొండ శ్రీనివాస్, లింగప్ప, స్వామి, జగదీష్, తుప్ప నర్సింలు, అశోక్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీ బస్సు టికెట్ ఫ్రీ లేడీస్కు ఇవన్నీ. అందుకే కాంగ్రెస్కు ఓటేస్తే మీ బాగుపడాలంటే ఈ రుణమాఫీ అవుతుంది, ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయి. ఇవన్నీ మేము జిమ్మదారి. పది సంవత్సరాలు వాళ్ళ అధికారంలో చేయకంటే ఈ ఆరు నెలలనే ఐదు కార్యక్రమాలు చేసిండు. కడమై కూడా గ్యారంటీ చేస్తారని మా నమ్మకం. అందుకే మీ అందరూ చేతి గుర్తు కోటేసి గెలిపిస్తారని మేము దయచేసి అడుగుతున్నాం. మా కోటేసినాక పని చేయకపోతే చూడండి.
జై కాంగ్రెస్.
అవురే రుణమాఫీ కావాలంటే మన రాజశేఖర రెడ్డి చేసిండు, మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తాడు. పదేళ్ళు రాజకీయం చేస్తే ఏం చేసిండు? అంత డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాను, ఒక మూడు ఎకరాలు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను, మూడు ఎకరాల భూమి లేదు, డబుల్ బెడ్రూమ్ లేదు. ఫామ్ హౌస్లో వండుకున్నాడు, మంచిగా పెగ్గేసిండు. దానికి బానిస సరిపోయింది. ఆయన తొమ్మిదేళ్ళ రాజకీయం సరిపోయింది. అందుకే మరో కూడా కాంగ్రెస్ ఓటేసి మన రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలని, నీలం మధుని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. అందరికీ కాంగ్రెస్కే ఓటేయాలి. జిందాబాద్.
రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్కు ఓటేసి గెలిపించుకుంటే మన నీలం మధు గెలిస్తే పార్లమెంట్కి పోయి ఇప్పుడు మనకు రెండు లక్షల రూపాయలు మనకు మాఫీ కావాలంటే రేవంత్ రెడ్డి చేస్తాడు. మనకు చేతి గుర్తు కోటేసుకొని మనకు ఇప్పుడు నీలం మధు గెలిపిరి దయచేసి. ఇప్పుడు ఇల్లు ఇల్లు కావాలన్నా ఐదు లక్షల ఇల్లు కావాలన్నా ఏది కావాలన్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి అందరికి ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మన నీలం మధు గెలిస్తే మనకు ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఈ మెదకుల మెదకు మనకు ఐదేళ్లలో ఇప్పుడు ఏదైనా మనకి ఇప్పుడు ఎం మనకి ఎమ్మెల్యే లేడు కాబట్టి మనకు ఎమ్మెల్యే అయినా ఏదైనా నీలం మధు ఉంటాడు. అండగా ఉండి గెలిపించుకొని మనం అది చేసుకుంటే మనకి ఏ పని అయినా చేస్తాడు. జై కాంగ్రెస్.